మసాలా కోసం హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మిరియాలు, లవంగాలు, యాలకులు వేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇందులో కారం, సాల్ట్, పసుపు తగినంత వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. తాలింపు కోసం జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని చిటపటలాడుతున్నప్పుడు మనం ఇందులో నేనైతే సిక్స్ ఎగ్స్ వేసుకున్నాను. ఇదంతా కొంచెం కుక్ అవ్వాలి. ఈ పట్టుకే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఏం చేస్తున్నానో. అదే గుడ్లు వెల్లుల్లి కారం అండి. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఇలా కుక్ అయిన తర్వాత మనం వీటిని ఒక పెద్ద పెద్ద పీసెస్ కింద కట్ చేసుకుందాము. చిన్నగా అయితే బాగోదు. అప్పుడు మనం పేస్ట్ చేసుకున్న మసాలా ఉంది కదా, అది ఇందులో యాడ్ చేసుకొని అంతా కూడా బాగా కుక్ అవ్వాలి. ఇది కుక్ అయిన తర్వాత మనకి కలర్ ఇలా చేంజ్ అవుతుంది. అంతే, మన గుడ్లు వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది.